వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా. వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా. విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా. ఎదిగే దశలో గొంగలి పురుగు ఒదిగి ఉండలేదా? సీతాకోక చిలుకై ఇంద్రధనుసును తేలేదా? ఎదిగే దశలో గొంగలి పురుగు ఒదిగి ఉండలేదా? సీతాకోక చిలుకై ఇంద్రధనుసును తేలేదా? బురదలో పెరిగే తామర పువ్వుకు అందం తగ్గిందా? బురదలో పెరిగే తామర పువ్వుకు అందం తగ్గిందా? మురికిలో ఉన్న ముచ్చట గొలిపి మదిని దోచలేదా? వైకల్యాన్ని గెలవడానికి నడవరమాయన్నా, విభిన్న ప్రతిభావంతులు మీరే ఓరన్నా.
Welcome to C C T V ప్రకాశానికి స్వాగతం. నేను మీ ఖాజా. ప్రస్తుతం మనం దివ్యాంగుల ఉపకరణముల గుర్తింపు శిబిరం దగ్గర ఉన్నాము, మన సింగరాయకొండ మూలగుంటపాడులో. ఇక్కడ దివ్యాంగ సోదరులు చాలా మంది వాళ్ళకి కావాల్సినటువంటి రోజువారీ పనులు చేసుకోవడానికి వాళ్ళకి అంగవైకల్యానికి సంబంధించినటువంటి ఎటువంటి పరికరాలు కావాలనేది ఇక్కడ నమోదు చేసుకొని ఆల్ ఇన్ ఓ సంస్థ ద్వారా ఆ పరికరాలు ప్రభుత్వం వాళ్ళకి అందజేయడం జరిగింది. మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి, సుదూర ప్రాంతాల నుండి చాలా మంది దివ్యాంగ సోదరులు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళు ఏ పరికరాల కోసం వచ్చారనేది వాళ్ళ మాటల్లో అడిగి మనం తెలుసుకుందాం.
నాగేశ్వరరావు గారు, ఇప్పుడు ఇక్కడ దివ్యాంగుల ఉపకరణముల గుర్తింపు శిబిరం అని ఒకటి ఏర్పాటు చేశారు కదా, మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్ అసలు ఏంది, ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంది, అసలు దీని సబ్జెక్టు చెప్పండి.
అవునండి, ఓకేనండి. భారత సౌజన్యంతో కలెక్టర్ గారి వారి ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు మా వికలాంగుల సంక్షేమ సంఘ ఏడిఓ అర్చనా మేడం గారి ఆధ్వర్యంలో వికలాంగులకు ఉపకరణాలు మరియు సహాయ పరికరాల ఉచిత శిబిర కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఏంటంటే, నా పేరు సన్నిబోయి నాగేశ్వరరావు, మండల కన్వీనర్, వికలాంగుల హక్కుల పోరాట సమితి, సింగరాయకొండ మండలం.
మీ పేరండి?
ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దివ్యాంగ సోదరి సోదరులకు మరియు వృద్ధులకు ఉపకరణాల పంపిణీ మరియు సహకార సహకార పరికరాల ఉచిత నమోదు కార్యక్రమం జరుగుతుంది సార్. ఇక్కడ ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అలింకో హైదరాబాద్ సంస్థ వారి ఆధ్వర్యంలో, సో భారత ప్రభుత్వం సౌజన్య ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ వారి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో చేతి కర్రలు మరియు చక్క చంక కర్రలు మరియు మూడు చక్రాల సైకిళ్ళు మరియు బ్యాటరీ ట్రై సైకిళ్ళు మరియు స్టిక్స్, ఎవరైతే బ్లైండ్స్ ఉన్నారో వాళ్ళకి స్టిక్స్ మరియు ఆ తర్వాత వచ్చేసి మన వినికిడి యంత్రాలు పంపిణీ గురించి వీరు ముందుగా నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్క దివ్యాంగ సోదరి సోదరులు వచ్చేసి వారి యొక్క పేర్లను నమోదు చేసుకొని వాళ్ళ డేటాను ఇక్కడ అలింకో ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వారికి అందజేస్తే తదుపరి కార్యాచరణ పలానా తేదీ, పలానా డేటు, పలానా నెల అని చెప్పి వారు మా దివ్యాంగ సోదరి సోదరులకు సూచన ఇస్తారు. ఆ తర్వాత వారికి ఉచితంగా ఈ యొక్క పరికరాలు ఏదైతే నమోదు చేసుకున్నారో వారికి అందజేస్తారు.
అంటే ఒక మండల ఉపాధ్యక్షులుగా మరి ఇక్కడ ఎవరెవరు అనేది, ఒక దివ్యాంగులు ఎవరెవరు అనేది మీకు ఏమన్నా ఐడియా ఉందా?
ఆ ఐడియా ఉందండి.
ఈ కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు మీరు?
ఈ కమిటీ అనేదండి ఇరవై ఎనిమిది జులై రెండు వేల ఏడులో కమిటీ ఏర్పడిందండి. అప్పటి నుండి మండల అధ్యక్షులు మరియు మండల కో కన్వీనర్లు మరియు ప్రధాన కార్యదర్శులు అనేవి ఇవి యథాస్థితిగా కొనసాగుతూనే ఉన్నాయండి.
మరి ఇప్పుడు ఇక్కడ మండలంలో ఎంతమంది ఉన్నారు దివ్యాంగులు అసలు?
మొత్తం అండి టార్గెట్ వచ్చేసి వెయ్యి పైనే ఉన్నారండి. మామూలుగా అన్ఫిట్ పర్సన్స్ వచ్చేసి ఐదు వందల మంది ఉన్నారండి.
అన్ఫిట్ అంటే
అన్ఫిట్ డిజబుల్డ్ అంటే ఇళ్ళకు పరిమితమైన వాళ్ళండి పూర్తిగా.
పూర్తిగా. మరి వీళ్ళకి పెన్షన్లు అవన్నీ అందుతున్నాయా కరెక్ట్గా?
కొంతమందికి అందుతున్నాయండి. ఈ విషయం ఇంకో విషయం ఏంటంటే అండి, ఎనభై ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకే బ్యాటరీ ట్రైసైకిల్ అనేసి ఇక్కడ అలింకో ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాళ్ళు ఎంట్రీ చేసుకుంటున్నారు. కానీ కొంతమంది నలభై ఐదు అరవై పర్సెంట్ ఉండి కూడా పాపం వాళ్ళు వికలాంగులు, నడవలేని వాళ్ళు, అంటే రెండు కళ్ళు బాగలేక ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి వాళ్ళకు కూడా దయచేసి అలింకో ఫౌండేషన్ వారు అర్థం చేసుకొని వారికి ఎనభై పర్సెంట్ కాకుండా కేవలం యాభై పర్సెంట్ అరవై పర్సెంట్కి వాళ్ళకి బ్యాటరీ ట్రైసైకిల్ అందజేయాలని వాళ్ళకి ఈ ఈ రోజు అర్చనా మేడం గారి ఆధ్వర్యంలో వారిని విన్నవించుకోవడానికి మా వికలాంగులందరూ ఇక్కడ బయలుదేరి వస్తున్నారు.
ఓకే.
Good morning sir, आप किधर से आए?
Good morning. मैं हैदराबाद से आ रहा हूँ। मैं अलिमको अलिमको तरफ तरफ से। मेरा नाम मिस्टर जोनाथन सबर। ये ये हमारा अलिमको से आज असेसमेंट कैंप हो रहा है। ये हमारा स्क्रीनिंग कैंप, मतलब अभी विकलांग आदमी को हम डिफरेंट टाइप ऑफ सामान हम दे, मतलब दे रहे हैं। उन लोग का क्या क्या रिक्वायरमेंट है, their requirement will provide. हम सब कुछ दे रहे हैं सब, मतलब इयरिंग से दे के ऑर्थोपेडिक, विजुअल, मतलब सब सब कुछ का सब।
सब कुछ सामान नाकू दे रहे।
आ, अभी स्क्रीन हाँ, अभी स्क्रीनिंग हो रहा है उन लोग का, उतना ही।
कहते हूँ नाको कौन सा कौन सा होना पड़ेगा कहने का एक।
हाँ, हम हम सब उसका डिसेबिलिटी देख के हम सब प्रोवाइड करते, असेसमेंट करते।
सर प्रोवाइड करने के वास्ते कुछ कास्ट क्या तो लेंगे उनके पास?
सर
वो सामान उनको प्रोवाइड करने वास्ते कुछ कास्ट उनके पास क्या तो लेंगे क्या आप?
जी नहीं नहीं, कॉस्ट कुछ नहीं, फ्री ऑफ कॉस्ट में सब कुछ देते हैं उसको।
फ्री कास्ट। ओके, क्या क्या ये उनको देंगे आप सामान?
अभी आप दे- उन लोगों का परसेंटेज देख के अभी एम एम टी सी होगा तो मोटराइज ट्राईसाइकिल देते हैं। एटी परसेंट मिनिमम होना है उन लोग का। उन लोग का हाथ, दोनों हाथ अच्छा से काम करना है, उसका दिमाग अच्छा से काम करना है। उस हिसाब से हम एम टी मोटराइज ट्राईसाइकिल देते हैं। ट्राईसाइकिल भी प्रोवाइड करते हैं, व्हील चेयर भी प्रोवाइड करते हैं, हियरिंग एड्स भी प्रोवाइड करते हैं। विजुअल विजुअल इम्पेयर के लिए स्टूडेंट्स को स्टूडेंट्स को मोबाइल फ़ोन प्रोवाइड करते हैं और ब्रेल किट, स्मार्ट can, सब सब डिसेबिलिटी का हम कवर करते हैं सर।
आपको कुछ गवर्नमेंट तरफ से ना ये?
ये ये हमारा प्योर सेंट्रल गवर्नमेंट सर, अलिमको से।
आपका Central government.
सेंट्रल गवर्नमेंट से।
Okay, फिर इधर कितने दिन रहेंगे?
ठीक। अभी और तीन तीन दिन कैंप होना है सर, ओंगोल ओंगोल डिस्ट्रिक्ट में।
किधर किधर? ओंगोल डिस्ट्रिक्ट में
हाँ, तीन दिन कैंप होना है।
तीन दिन है।
जी।
आज के कितना दिन है?
आज डे डे टू है।
टू है।
टू है।
तीन दिन के किधर आप?
आ, तीन मंडल अभी तीन मंडल तो नाम पता नहीं नहीं, लेकिन वो
नाम मालूम अच्छा, నాకు ये कितने दिन में मिलेंगे सामान?
ये सामान अभी दो टू मंथ्स के बाद मिल जाएगा।
టూ మంత్స్ के बाद. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
కలకాయ పెట్టుకున్నాను సార్.
ఏది అమ్మాయికి ఏమన్నా?
పాప చిన్నప్పుడు ఫిట్స్ వచ్చింది, పుట్టిన మూడో రోజు ఫిట్స్లో కళ్ళ నరాలు దెబ్బ తీసుకొచ్చాను.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఏ వస్తువులు కావాలని వచ్చారు?
ట్రై ఇది బూట్లను షూ
బూట్లు, షూ కోసం. పర్సంటేజ్ ఎంత ఉందండి?
Ninety percent
ninety percent ఉంది. అంటే ఇక్కడ అప్లై చేశారా, రాపిచ్చారా?
ఇప్పుడే వచ్చి రాసాను.
చిన్న నీ పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నేను సింగరాయకొండ నుంచి మూలగుంటపాడు నుంచి వచ్చాను.
ఏందమ్మా నీ ప్రాబ్లం ఏమన్నా? ఏంది నీకు ఏం బాగాలేదు?
అంటే నేను బ్లైండ్ స్టూడెంట్ని.
నీకు ఏం కావాలి?
అంటే స్మార్ట్ ఫోన్స్ ఇస్తారు, స్టిక్స్ ఇస్తారని చెప్పారు. స్మార్ట్ ఫోన్ తీసుకుని వచ్చాను.
ఎంత పర్సంటేజ్ ఉంది నీకు?
నాకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఇచ్చారు సర్టిఫికేట్లో.
అంటే పూర్తిగా కళ్ళు అసలు లైట్గా అన్నా కనబడతాయా, పూర్తిగా కనబ
లేదు, ఎవరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక మనిషి తీసుకొని వెళ్ళాలి. అంటే పూర్తి బ్లైండ్, టోటలీ బ్లైండ్.
బ్లైండ్. అంటే ఇప్పుడు నువ్వు ఫోన్ కోసం వచ్చావు అంతేనా?
అవును.
స్టిక్
అదే రెండు ఇస్తే రెండు తీసుకుందామని వచ్చాను.
నమోదు చేపించావా?
అక్కడ పేరు రాపిచ్చారు, మొబైల్ నెంబర్ కూడా అడిగారు.
సరే అమ్మా, ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మూలగుంటపాడు, గాంధీ రోడ్డు, గాంధీ రోడ్డు అక్కడి నుంచి వచ్చాను నేను.
మీ పేరండి? ఏం కా ఏ వస్తువు కోసం వచ్చారు ఇక్కడికి?
నేను బ్యాటరీ బండి కోసం పెట్టుకుంటున్నాను.
మీకు పర్సంటేజ్ ఎంత ఉందండి?
అరవై పర్సెంట్ ఉందని గవర్నమెంట్ నాకు ఇవ్వటం లేదు,
అంటే అరవై పర్సెంట్ వాళ్ళకి బ్యాటరీ బండి ఇవ్వరా?
ఇవ్వట్లేదు.
మరి ఎట్లా ఇప్పుడు మీరు,
ట్రే సైకిల్ మీద తీసుకోమని అంటున్నారు.
మీకు ఎట్లా ఇంత గతంలో మీరు బాగానే ఉండేవాళ్ళు కదా, మరి ఎట్లా జరిగిందండి?
నాకు ప్రమాదవశాత్తు ట్రైన్ ఎక్కుతా స్లిప్ అయి జారిపడ్డాను. అందువల్ల నేను నడవలేకపోతున్నాను. అందువల్ల గవర్నమెంట్కి ట్రే సైకిల్ కావాలని అప్లై చేశాను. అప్లై చేస్తే బ్యాటరీ బళ్ళు కూడా ఇస్తున్నారు. అప్పుడు ట్రే సైకిల్ తీసుకోమని చెప్పి ట్రే సైకిల్ ఆలింకో కంపెనీ వాళ్ళు ఇచ్చారు. ఇస్తే నేను నడపలేక వేరే వాళ్ళకి ఇచ్చేసాను.
మరి ఇప్పుడు మీరు ఈ మీ పర్సంటేజ్కి ఆ ట్రే సైకిల్ రాదంటున్నారు కదా, మరి ఎట్లా మీరు అదే బ్యాటరీ బండి రాదంటున్నారు కదా, మరి ఎట్లా దాన్ని ఎట్లా చేయాలనుకుంటున్నారు ఇప్పుడు?
బ్యాటరీ బండి రాదంటున్నారు. ఇప్పుడు ఇక్కడ నాయకులను అడిగి ఇప్పించుకుందామని వచ్చాను.
అంటే ఇది ఏడి గారి దృష్టికి తీసుకెళ్లారా?
ఆ ఏడీ గారి దృష్టికి ఇంతకుముందు తీసుకెళ్ళాము. ఒంగోలులో మాగుంట శ్రీనివాసులు రెడ్డి క్యాంప్, అక్కడ క్యాంప్ జరిగింది ఆలింకో కంపెనీలో. ఆడ పోతే ఆడ అరవై పర్సెంట్ ఉంది నీకు ఇవ్వమని చెప్పి ఆలింకో డైరెక్టర్స్ వాళ్ళు చెప్పారు. అక్కడ ఉన్న డాక్టర్స్ వాళ్ళు చెక్ చేసి అరవై పర్సెంట్కి ట్రే సైకిల్ ఇస్తాము, మీకు బ్యాటరీ బండి రాదని చెప్పేసి రిజెక్టెడ్ చేశారు. అది
మరి ఇప్పుడు మేడంతో మాట్లాడడానికి వచ్చారు,
మేడంతో మాట్లాడడానికి వచ్చాను. ట్రే సైకిల్ ఇస్తే మటుకు నేను వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను.
మీకు బ్యాటరీ బండే కావాలి.
బ్యాటరీ బండి కావాలి, ఎక్కడికి పోవాలన్నా నేను దాన్ని వేసుకొని పోలేను, తిప్పలేను.
ప్రజెంట్ మీరు ఏం వర్క్ చేస్తున్నారు?
బ్రాంకి కాడ ప్రైవేట్ రైటర్గా పనిచేసుకుంటా బతుకుతున్నాను. రోజుకి ఒక వంద యాభైయో వస్తుంటాయి. కానీ నాకు ఏం బతుకు తెరుగు లేవు, నాకేం ఆధారం లేదు. ఈ మధ్యనే తండ్రి గారు మరణించారు. తల్లిగారు చనిపోయి రెండు వేల పదమూడులో చనిపోయింది. ఈ మధ్యనే తండ్రి గారు చనిపోయి మూడు నెలలు అయింది. నేను ఒక్కడనే ఇంట్లో ఉంటున్నాను. నాకు బాలవీరాంజనేయ స్వామి గారు దీపం పథకం కింద సిలిండర్ ఇచ్చారు కనెక్షను. ఆ దీపం పథకం కూడా కాదు, అతను గ్యాస్ హెచ్పి గ్యాస్ తరఫునే నాకు సహాయం చేశారు. వాళ్ళకి ధన్యవాదాలు.